అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. కానీ మీరు మాత్రం మీ వ్యాపారం మరియు అభివృద్ధిని ఆపకండి. మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది. ఇక గ్రహచలనం రీత్యా రొమాన్స్ మీకు రాసిపెట్టి ఉన్నా కానీ ఇంద్రియ లోలత్వం దాన్ని నిరోధించటం వల్ల మీ సత్సంబంధాలు దెబ్బతింటాయి. ఎవరైనా సరే ఇతరుల దగ్గర నుండి అప్పు తీసుకున్నట్లయితే వారికి ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా తిరిగి చెల్లించవలసి ఉంటుంది. కానీ చివరికి మాత్రము ఈరోజు పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతనే మీరు వారికి ఈరోజు ఆ అప్పు ఇవ్వడం కానీ చెల్లించడం కానీ చేయండి. ఈరోజు ఒక మంచి విషయం మీరు మీ యొక్క ప్రేమికురాలు వల్ల తెలుసుకుంటారు. దానివల్ల మీకు చాలా సంతోషం అనేది కలిగే విధంగా ఉంటుంది. ఈరోజు మీరు చూసినట్లయితే మీరు చాలా మంది మిమ్మల్ని చాలా పొగడతలతోటి ముంచెత్తే విధంగా ఉంటారు. కానీ మీరు జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక నిజమైనటువంటి పొగడ్తల గురించి కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి నుండి ఒక మంచి కౌగిలింతను బహుమతిగా పొందవచ్చు. ఎక్కువ డబ్బు సంపాదించడానికి, మీ వ్యాపారాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్లడానికి ఇది మంచి అవకాశాన్ని అయితే పొందొచ్చు. మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రోజు చాలా మంచిగా ఉంటుంది. మీరు చేసే పనిలో విజయం సాధిస్తారు. స్టాక్ మార్కెట్లో పనిచేసే వారు ఈరోజు తమ పెట్టుబడుల నుంచి మంచి లాభాలను పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితిని ఈరోజు మంచి మార్గాల ద్వారా మీరు మెరుగుపరుచుకునే అవకాశాలు కూడా మరి కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు చేసే పనిలో విజయం సాధిస్తారు. స్టాక్ మార్కెట్లో పనిచేసే వారు ఈరోజు తమ పెట్టుబడుల నుంచి మంచి లాభాలను కూడా పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితిని ఈరోజు మంచిగా కనిపెట్టుకొని ఉండాలి. ప్రైవేటు సంస్థలను వారికి మార్పులు అనుకూలిస్తాయి. ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్, మెకానికల్ రంగాల వారికి అయితే ఈరోజు చూసినట్లయితే మంచిగానే ఉంటుంది. వారికి చికాకులు తప్పిపోతాయి. వారికి లాభం ఎక్కువగా ఉంటుంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. పోట్లాటలకు దూరంగా ఉండటం మంచిది. ఏ విషయంలోనూ స్థిర నిర్ణయం తీసుకోలేకపోతారు. ఇక ఈరోజు వాణిజ్య వ్యాపారాలు కొంత వేగం పుంజుకుంటాయి. చిత్ర పరిశ్రమ వారు సాంకేతిక నిపుణులు అనుకున్న అవకాశాలు సాధిస్తారు. మహిళలకు శుభవర్తమానాలు ఉన్నాయి. ఇక ఈరోజు చూసినట్లయితే ఆశించిన విజయం సాధించే అవకాశం ఉంది. ఇక ఈరోజు ఫీల్డ్లో మీ అధికారులు తప్పు మీ విషయమై మీ యొక్క అంగీకారాన్ని కోరే అవకాశం ఉంది. కానీ మీరు మాత్రము అవును అనే దాన్ని నివారించాల్సి ఉంటుంది. రాజకీయాల్లో పనిచేసేటటువంటి పెద్ద వ్యక్తుల నాయకుడిని కలుసుకోవచ్చు. మీ ప్రత్యర్థులు కొందరు మిమ్మల్ని బాధ పెట్టవచ్చు. ఇది మీ తెలివితేటలతోటి మీరు సులభంగా ఓడించగలుగుతారు. చాలా ఆలోచనలు కలిసి వస్తాయి. మీ పనిలో బయట వ్యక్తుల జోక్యం చేసుకోవడానికి అనుమతించకూడదు. మీరు మంచి మార్గంలో ఉన్నారు. లక్కీ సంఖ్య 63 మరియు లక్కీ కలర్ అయితే మరి చూసినట్లయితే పసుపుగా ఉంది. మరి ఈ రోజు మీరు చూసినట్లయితే పరిహారంలో రామాలయాన్ని దర్శించాల్సి ఉంటుంది. మరియు బ్రాహ్మణులకు చిరుధాన్యాలను సమర్పించడం వలన మీకు దోషాలు తొలగించబడి అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.